ప్రైజ్ లార్డ్ అందరికీ. మే నెల ఇరవై ఒకటో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రభు బిడ్డలందరినీ యేసయ్య సమృద్ధిగా దీవించునుగాక. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు. ఒకటో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై వచనాలు. మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కోరిక ఏమనగా, ఆయన సంఘము కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన ఎదుట నిలువబెట్టబడవలెననున్నదియే. అది ఆయన కోరిక మాత్రమే కాదు, దాని కొరకు ఆయన అన్ని ఏర్పాట్లు చేసెను. యూదా ఇరవై నాలుగో వచనం, రెండో తెస్సలోనిక ఒకటి పది వచనం, ఒకటో యోహాను మూడు ఒకటి నుండి మూడు వచనాలు, యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనం నుండి యాభై ఏడో వచనం వరకు. ఆయన కోరిన రీతిగా మనము కలంకమైనను దోషమైనను లేకుండా దేవుడు కోరిన పరిమాణమును మన ఎదుట నుంచుకొనవలెను. ఆయనను పోలిన వారముగా, ఆయన కుమారుని యొక్క సారూప్యమునకు మార్చబడిన వారముగా మనం ఉండవలెనని ఆయన కోరుచున్నాడు. మనం ఆయనకు విధేయత చూపిన ఎడల ఆయన తన జీవమును మనలో మన ద్వారా సమృద్ధిగా కుమ్మరించగలడు. మనము ప్రభు బల్ల చుట్టూ చేరి వచ్చినప్పుడు మనము ప్రభు చుట్టూ చేరి ఉన్నామని జ్ఞాపకముంచుకొనవలెను. మన పరిమాణము ఆయనయే, ఏ బోధకుడో ఉపదేశకుడో లేక తక్కిన వారో కాదు. మనము ఇతర మనుషుల వలె, గొప్ప పరిశుద్ధుల వలె, గొప్ప బోధకుల వలె, చివరకు అపోస్తలుడైన పౌలు వలె ఉండుటకు కూడా ప్రయత్నించరాదు. మనం ఆయన వలె ఉండవలెనని ప్రభువు కోరుచున్నాడు. మనము పలుకు ప్రతి మాట, ప్రతి తలంపు, ప్రతి ప్రణాళిక ఆయన పరిపూర్ణ మార్గమును అనుసరించున్నదిగా ఉండవలెనని కోరుచున్నాడు. ప్రభువా, నీవు నా జీవితంతో తృప్తి కలిగి ఉన్నావా? ఇతరులు తృప్తిపడి ఉండవచ్చును, మరి నీవు తృప్తి పడితివా? నీవు నా జీవితమును బట్టి సంపూర్ణంగా తృప్తి కలిగి ఉన్నావా? నా జీవితము నా ప్రభువును ప్రభువుకు సంపూర్ణమైన ఆనందమును ప్రీతిని కలిగించుచున్నదా అని మనలను మనం పరీక్షించుకొనవలెను. ఆ తరువాతనే ప్రభువా, నీవు నా జీవితముతో సంపూర్ణముగా తృప్తి పొందుచున్నావా అని అడగవలెను. ఆయన మరణమును గూర్చి మనము ఆలోచించక మునుపు ఆయన ఆత్మ మనలో ప్రసవవేదన పడుటను చూడగలదా?
నిజముగా ఆయన సంపూర్ణతతో నూతన జీవము కలిగి నడుచుకొనుచున్నామా అని మనలను మనము ప్రశ్నించుకొనవలెను. దేవుడు నా జీవితమును బట్టి ఎంతగా ఆనందించుచున్నాడు? ఆయన కుమారుని యొక్క సారూప్యములోనికి నేను వచ్చి ఉన్నానా? నా ద్వారా దేవుని పునరుత్థాన జీవము, ఆయన శక్తి వ్యక్తము చేయబడుచున్నవా అని స్వపరీక్ష చేసుకొనటం ముఖ్యమైన విషయం. మనము ఆయన బల్ల చుట్టూ చేరి వచ్చినప్పుడు ఆయనకు సంపూర్ణ ఆనందమును సంతోషమును కలుగునట్లు మన సంపూర్ణ ఆరాధనను, స్తుతిని, ప్రేమను ఆయనకు అర్పించుదుముగాక. అందరికీ వందనాలు. Thank you.